Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన ఆదాయాన్ని పెంచి ధన రాబడిని రెట్టింపు చేసే ఒక అద్భుతమైన switch word and angel number అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఒకసారి తమాషాగా రాసి చూడండి, మార్పు అనేది మీకే ఎంత బాగా తెలుస్తుందంటే, డబ్బు మీ ఇంట్లో తాండవం చేస్తుంది అంటారు కదా, ఆ మాదిరిగా మీకు ధనలాభం అనేది కలుగుతుంది. ఇక ఆ ధనలాభం కలిగించే ఆ switch word and angel number ఏంటి, ఎలా రాయాలి, ఎప్పుడు రాయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా వరకు ఈ స్విచ్ వర్డ్స్ కానివ్వండి, మంత్రాలు, ఏంజల్ నెంబర్స్, ధనం గురించి, మన సంతోషం గురించి, కోరికలు తీరే దాని గురించి చాలా వరకు చెప్పుకుని ఉన్నాం కదా. అందులో భాగంగానే మనకు నిత్యావసరంగా ప్రతిరోజు ఎంతగానో అవసరపడే డబ్బు, ఈ డబ్బు కోసం మనం ఎంతగానో కష్టపడుతూ ఉంటాం. ఆ శ్రమించిన కష్టానికి ఫలితం రాకుండా ఉంటూ ఉంటుంది. అలాంటి వాళ్ళు అప్పుల బాధతో ఎంతో బాధపడుతూ ఉంటారన్నమాట. ఆ బాధను తొలగించేందుకు, మన ఇంట్లో ధన రాబడిని పెంచేందుకు, రాబడిని రెట్టింపు పెంచేందుకు ఈ switch word and angel number ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇది మనం ప్రయత్నించిన పక్షంలో తప్పకుండా మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ స్విచ్ వర్డ్స్, ఈ ఏంజల్ నెంబర్స్ ఇలాంటివన్నీ ఏంటి అంటే మనకు తెలుగులో, సంస్కృతంలో ఎలాగైతే మనం మంత్రాలు, ఈ బీజాక్షరాలు, హోమాలు, యజ్ఞాలు ఇవి ఎట్లాగ మనం నమ్ముతామో ఇంగ్లీష్ వాళ్ళలాగా ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ అనేది నమ్ముతూ ఉంటారు. వీటి వల్ల వాళ్ళు ఎక్కువగా ఫలితం పొందుతూ ఉంటారు. కాబట్టి వీటిని ఎక్కువగా మనం ట్రాన్స్లేషన్ చేసి వేరే లాంగ్వేజ్లో మనం ట్రాన్స్లేషన్ చేసి చెప్పుకోకుండా ఇంగ్లీష్లో ఉన్న స్విచ్ వర్డ్స్ని ఇంగ్లీష్లోనే మాత్రమే చెప్పుకొని వాటి ప్రయోజనం అనేది పూర్తిగా పొందాలన్నమాట. అదేవిధంగా వాటి అర్థం తెలిసినా తెలియకపోయినా మనం వాటిని యూజ్ చేసినప్పుడు తప్పకుండా వాటికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా మనకు వస్తుందన్నమాట. ఇప్పుడు చెప్పబోయే ధన రాబడి కోసం, మనకు రెట్టింపు ఆదాయాన్ని కలిగించే ధన రాబడి కోసం ఈ switch word and angel number ఎంతగానో ఉపయోగపడుతుందండి. దీన్ని మనం ఉపయోగించటానికి ఎలాంటి కట్టుబాట్లు లేవు. ఎవరైనా సరే, ఏ మతం వాళ్ళైనా సరే ఉపయోగించవచ్చు. స్నానం చేయాలి, లేకపోతే ఈ నాన్ వెజ్ తినేసాం, పీరియడ్స్ ఏముంది, అంటూ ముట్టు, సూదకం ఇట్లాంటివి ఏమి లేకుండా ఎవరైనా కూడా తప్పకుండా ప్రయత్నించదగ్గ ఒక అద్భుతమైన switch word and angel number అనమాట. ఈ ఏంజల్ నెంబరు, ఈ స్విచ్ వర్డ్ ఎలా మనం ఉపయోగించాలంటే, మనం దీనికి ఒక నోట్ అనేది తీసుకోండి. వైట్ కలర్ నోట్, మీరు ఆల్రెడీ మీరు యూజ్ చేస్తున్నదైనా పర్వాలేదండి, కొత్తగా ఆ పేజీలు అనేది మీరు సగమైనా సరే చేసుకోవచ్చు. లేదంటే మాది లేదు మా దగ్గర అట్లాగా అనుకున్నప్పుడు కొత్తగా అయినా సరే అన్రూల్డ్ వైట్ కలర్ పేపర్ అనేది ఉండాలన్నమాట. అంటే ఆ బుక్ వైట్ కలర్ నోట్గా ఉండాలి. దాన్ని మనం తర్వాత వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక నోట్ అనేది కొని పెట్టుకోండి. దీనికి మనకు కావాల్సింది గ్రీన్ కలర్ పెన్ లేదా బ్లూ కలర్ పెన్. గ్రీన్ అయితే ఎక్కువగా మనం ధన వశం కోసం మనం ఎక్కువగా గ్రీన్ అనేది వాడుతూ ఉంటాము కాబట్టి ఇది గ్రీన్ కలర్ అయితే శ్రేయస్కరం. అది లేని పక్షంలో బ్లూ కలర్ అనేది యూజ్ చేసుకోవచ్చు, బ్లాక్ అయితే మాత్రం వద్దు. ఇప్పుడు మనం ఈ యొక్క వైట్ కలర్ నోట్లో మీకు ఏ సమయం అయినా సరే, ఎప్పుడైనా సరే సమయం దొరికినా సరే ఒక 1 మినిట్ 2 మినిట్స్ అనేది కేటాయించుకొని, అది ఉదయం అయినా సరే, రాత్రి అయినా సరే, మధ్యాహ్నం అయినా సరే ఎప్పుడైనా చేసుకోవచ్చండి. 11 సార్లు ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ అండి ఏంజల్ నెంబర్ని రాయాలి. ఫస్ట్ మీ కోరిక అనేది ఫస్ట్ రాసేసుకోండి. అలాగే ఈ ప్రపంచ శక్తి దగ్గర, మీ ఇష్టదైవం కులదైవం దగ్గర తప్పకుండా మా కోరిక తీరాలి, మాకు ఎక్కువగా ధన ఆదాయం రావాలి, మాకున్న అప్పులన్నీ తొలగాలి అని మీ సంకల్పం అనేది తప్పకుండా చెప్పుకొని ఆరంభించండి. ఫస్ట్ 11 రోజులు 11 సార్లు అనేది ఈ స్విచ్ వర్డ్ అండి ఏంజల్ నెంబర్ రాయాలి. కౌంటింగ్ అనేది చాలా ముఖ్యమండి. 11 సార్లు రాసుకోండి. తర్వాత రోజు మళ్ళీ రాసేటప్పుడు ఏంటంటే మళ్ళీ 11 సార్లు. పేపర్ అనేది తిప్పాల్సిన అవసరం లేదండి. ఆ పేజ్లోనే స్పేస్ ఉంది అన్న పక్షంలో పక్కనే కూడా రాసుకోవచ్చు. మూడవ రోజు రాసేటప్పుడు కూడా ఆ పేజ్లోనే మాకు స్పేస్ ఉంది అన్నప్పుడు కంటిన్యూగా 11 సార్లు రాసుకోవచ్చు. అలాగే వెనక పక్క కూడా మనం యూస్ అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మనం కనీసం ఒక 3 నెలలు రాస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. అన్ని రోజులు వెయిట్ చేయాలా ఈ ఫలితం కోసం అనేది మీకు అనిపించినప్పుడు కనీసం కంటిన్యూగా 21 డేస్ అనేది రాసి చూడండి. లేదా 48 రోజులు, ఒక మండలం రోజులు రాసినప్పుడు తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. అన్ని రోజులు కూడా మేము ఓపిక పట్టలేమనే వాళ్ళు 21 రోజైనా సరే ఖచ్చితంగా ప్రయత్నించు చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏదైనా మన నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఇక అద్భుతమైన switch word and angel number ఏంటో నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. దాన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకొని మీరు రాసుకోవచ్చు అన్నమాట. 11592466, 11592466, 11592466. ఈ 11592466 అనే ఒక ఈ ఏంజల్ నెంబర్ అండ్ ఈ యొక్క స్విచ్ వర్డ్ నుంచి ఈ యొక్క angel number and switch word మనం కలిపి రాసిన పక్షంలో తప్పకుండా మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. చెప్పిన రూల్స్ అన్నీ గుర్తున్నాయి కదండి. ఈ విధంగా అనేది రాసుకోండి, మంచి ఫలితం అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క Switchword and angel number మీరు రాసేటప్పుడు ఏంటంటే 11 సార్లు రాయాలని చెప్పుకున్నాం కదా. పై పైనే దిద్దటం, 2 సార్లు డబల్గా దిద్దటం అలా కాకుండా, అదేవిధంగా మధ్యలో కొట్టివేతలు ఉండి ఒకటి రాయిపోయి ఇంకోటి రాసి కొట్టివేతలు ఇలాంటివి ఏం లేకుండా ప్రశాంతంగా మనం రాసేది 11 సార్లు ఒక రోజుకి, అది నిదానంగా మనం కొట్టివేతలు లేకుండా చక్కగా మన కాన్సన్ట్రేషన్ దాని మీద ఉంచి మన సంకల్పం మనసులో పెట్టుకొని తప్పకుండా రాసిన పక్షంలో ఫలితం అనేది ఉంటుంది. కొట్టివేతలు లేకుండా చూసుకోండి. అలాగే పై పైన దిద్దటం, డబుల్గా దిద్దటం అలాగే ఏం వద్దనమాట. మనం 11592466 ఈ యొక్క switchword and angel నెంబర్ని మీరు రాసుకున్న పక్షంలో మీకు డబ్బు అనేది రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. మీరు చేసే పనిలోనే ఎక్కువ ఫలితం అనేది కలిగి ఎక్కువ ఆదాయం వస్తుంది. మీ ఇంట్లో చెప్పాలంటే డబ్బుకు లోటు లేకుండా ఎప్పుడు మీ చేతిలో డబ్బులు మెదులుతూ ఉండే ఒక విధానం అనేది కూడా తప్పకుండా చూస్తారనమాట. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే అది తప్పకుండా నెరవేరుతుందండి. నమ్మకంతో చేయండి, అంతా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.